ఈద్ మీలాదున్ నబీ అని అంటున్నారు కదా. అయితే ఈదుల్ ఫిత్ర్ సర్వ సామాన్యంగా తెలుగులో మనం రంజాన్ పండుగ అని అనుకుంటాము. ఏం జరుగుతుంది ఇక్కడ? ఈద్కు సంబంధించిన రెండు రకాతుల నమాజు ఉంది, దానికి సంబంధించిన ఖుతుబా ఉంది. ఈదుల్ ఫిత్ర్కు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎలా వెళ్ళేవారు, ఏమి తిని వెళ్ళేవారు అన్నటువంటి వివరాలు ఉన్నాయి. అలాగే ఈదుల్ అద్హా, ఈ పండుగ విషయంలో కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం రెండు రకాతుల పండుగ నమాజు చేసేవారు, ఆ తర్వాత ఖుతుబా ఇచ్చేవారు, ఆ తర్వాత ఆ రోజు జంతు బలి చేసేవారు, కుర్బానీ ఇచ్చేవారు అని కూడా చాలా స్పష్టంగా మనకు హదీసుల్లో ఉంది. కానీ ఈ మీలాదున్ నబీ కూడా ఒక ఈద్ అయ్యేదుంటే దీని యొక్క ఆదేశాలు ఖురాన్లో గాని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సహీ హదీసుల్లో గాని వచ్చి ఉండాలి కదా. మరి ఎక్కడా మనకు కనబడవు. విషయం అర్థమవుతుందా? నేను ఈరోజు ఏదో గొంతెత్తి ఆవేశంతో చాలా కేకలు వేసుకుంటూ ప్రసంగాలు కాదు. దీనిని ఈరోజు ప్రజలు ధర్మ అవగాహన సరియైన రీతిలో లేనందువల్ల మరియు ప్రవక్త మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సున్నతులకు సంబంధించి సరి అయిన జ్ఞానం వారు నేర్చుకోనందువల్ల ఎంత ఏ రకమైన బిదాతులకు పాల్పడి ఉన్నారంటే ఈ ఈద్ మీలాదున్ నబీ జరుపుకునే బిదాతులో ఎన్నో రకాల షిర్క్ పనులు కూడా చేరి ఉన్నాయి. అందుకొరకే ఒక తప్పును తప్పుగా తెలుసుకోవడానికి నిదానంగా, నెమ్మదిగా, ఆ అర్థవంతంగా విషయం ఉండాలి అని ఒక్కొక్క చిన్న చిన్న అంశాలుగా చాలా నిదానంగా నేను ఈ మాట చెబుతున్నాను, శ్రద్ధ వహించండి. ఇప్పుడు ఏం తెలుసుకున్నారు మీరు? ఈద్ మీలాదున్ నబీ ఒకవేళ ఇది నిజమైనది, ధర్మపరమైనది, ఏదైనా ఒక మంచి విషయం అయ్యేదుంటే ఈదుల్ ఫిత్ర్ మరియు ఈదుల్ అద్హాకు సంబంధించి ఎలాంటి ఆదేశాలు సహీ హదీతుల్లో ఉన్నాయో ఈద్ మీలాదున్ నబీకి సంబంధించి కూడా ఆదేశాలు ఏమైనా ఉండి ఉండాలి. ఉన్నాయా మరి? ఎక్కడా ఏ ఒక్క ఆదేశం లేదు.